సంవత్సరాలకి ఈ ప్రాంతానికి వస్తున్నాను దైవజనుడి ద్వారా ఆహ్వానించబడి. ఇక్కడికొచ్చి నా జీవితం రగిలించబడింది ప్రియులారా. నా దర్శనాన్ని పెంచాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎస్. నీరు, వాక్యము, నీరు, పరిశుద్ధాత్మ నింపుదల. హల్లెలూయా. ప్రియులారా, ఈ కుమ్మరి ఏం చేస్తాడో తెలుసా? ఒక పాత్రను చేయడానికి ముందు, ఆ నీళ్ళని కలపడానికి ముందు కూడా ఏం చేస్తాడో తెలుసా? ఆ మట్టిని చక్కగా జల్లెడబడతాడు, జల్లెడబడతాడు. ఇక్కడ కొంతమంది జీవితాలు జల్లెడబడుతున్నట్టుగా ఉన్నాయి. ఎంతమంది జీవితాలు అట్లున్నాయి? జల్లెడబడతాడు. అంతటితో ఊరుకోడు. ఓ గుంటలో చక్కగా గుంత వేసి దాంట్లో చక్కగా కలుపుతాడు, బురదలాగా చేస్తాడు. మళ్ళీ ఇంకొక దాంట్లో రెండవ గుంతలు వేస్తాడు, దాన్ని చక్కగా చేస్తాడు. ఎందుకో తెలుసా? దాంట్లో పనికిరాని అన్ని రాళ్ళు తీసేస్తాడు. ఏం తీసేస్తాడండి? రాళ్ళు తీసేస్తాడు. గాజు పెంకలు వస్తాయి మట్టిలో అప్పుడప్పుడు, ఆ పెంకలన్నిటి తీసేస్తాడు. ఎందుకో తెలుసా? అలాగే దానిని నిర్మిస్తే ఏమవుతుందో తెలుసా? షేప్ అవుట్ అవుతుంది, అక్కడ క్రాక్ వస్తుంది. ఈరోజు ప్రభు ఏం చేస్తున్నాడో తెలుసా? ఆయన చేతిలో నువ్వు ఒక బలమైన పాత్రగా, సాధనముగా వాడుకోవడానికి ఈరోజు ప్రభు నీ జీవితంలో పనికిరాని అన్నీ తీసివేయాలని కోరుకుంటున్నాడు. లేదు కుమ్మరి, ఇట్లాగే నన్ను కట్టు, ఇట్లాగే నన్ను చెయ్యి, ఇవి ఉండని, రాళ్ళు ఉండనియండి, ఈ గాజు పెంకలు ఉండనియండి, కట్టడు. ఒకవేళ అలాగే కుమ్మరి చేశాడు అనుకోండి, భౌతికమైన కుమ్మరి, ఏమైతుందో తెలుసా? మెల్లిగా అక్కడ క్రాక్ వచ్చేస్తుంది. నీళ్లు పోసినప్పుడు అక్కడి నుంచి బయటికి రావడం మొదలు పెడుతుంది. ఒకవేళ ఈ భౌతికమైనటువంటి కుమ్మరి దాన్ని కవర్ చేసుకోవడానికి కలర్ వేసాడు అనుకోండి, చక్కగా ఆ కలర్ వేసిన ఏమైతుందో తెలుసా? కొంతకాలానికి కలర్ కూడా క్రాక్స్ వస్తుంటుంది. దీంట్లో ఉండకూడనిది ఇంకొకటి ఉంది అని అర్థమవుతుంది. ప్రియులారా వినండి, ఒక మాట అడుగుతాను. ఎంతమంది దేవుని చేతిలో బలమైన పాత్రగా వాడాలని కోరుకుంటున్నారు? చేతులు ఎత్తి. నేను రెండు చేతులు ఎత్తుతాను. రైట్. ప్రభు ఏం కోరుతున్నాడో తెలుసా? నువ్వు బహుగా ఫలించడానికి పనికిరాని తీగలు తీసేయబోతున్నాడు. సిద్ధంగా కట్టింగ్కి రెడీగా ఉన్నారా? కట్ చేస్తే నొప్పి అవుతుంది, ఓకేనా? ఓకేనా? ఎంతమంది నేను సిద్ధంగా ఉన్నానన్నా కట్ చేయని ఆయన ఏం చేస్తాడో నేను ఫలించడానికి అన్నవారు. ఎస్, ఈరోజే మీ గేమ్ మొదలైందిగా, మొదలైందిగా. చేయలేపారు దేవుని సన్నిధిలో, కట్టింగ్ మొదలైందిగా. రెడీగా ఎంతమంది ఉన్నారు కట్టింగ్కి? స్తోత్రం కలుగునుగాక. నాలుగు రోజులు కట్టింగ్లు, నాలుగు రోజులు బలపరచడాలు ఉండబోతున్నాయి. ఆమెన్.
కొన్నిసార్లు తెలుసా, నీ జీవితంలో నీకు ఆటంకంగా ఉండే మనుషులు, నీ స్నేహితులు ఉంటారు చూడు, ప్రభు వారిని కట్ చేస్తాడు, తీసేస్తాడు మెల్లగా. అంటే పంపిస్తాడు పైకని కాదు, దూరం చేస్తాడు. అబ్రహాం గారు లోతును వెంట పెట్టుకొని వచ్చాడు. అదొక ఆటంకంగా అయిపోయింది. అబ్రాహాము ఆశీర్వదించబడాలంటే తన తండ్రిని విడిచాడు, స్థలాన్ని విడిచాడు, కానీ వెంబడి లోతును తెచ్చుకున్నాడు. దేవుడు ఏం చేశాడో తెలుసా? అబ్రహాము గారు బహుగా ఆశీర్వదించబడాలంటే లోతు కట్టయిపోవాలా. హల్లెలూయా.